Hello friends, I'm Doctor P S Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో ఇంకొక కొత్త కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఆ కాన్సెప్ట్ ఒక మెడిసిన్ గురించి. ఈ మెడిసిన్ కిడ్నీ పేషెంట్స్ యొక్క లైఫ్ని మార్చగలిగే మెడిసిన్. ఈ నేను చెప్పబోయే ఈ మెడిసిన్ మొదట్లో ఒక షుగర్ మెడిసిన్ అని అనుకునేవారు. బేసికల్లీ ఈ మెడిసిన్ గురించి వంద సంవత్సరాల క్రితమే మనకు తెలుసు. కానీ ఎవరూ కూడా ఈ పర్టికులర్ మెడిసిన్ కిడ్నీ పేషెంట్స్ పనికొస్తుందని అస్సలు అనుకోలేదు. చాలా యాక్సిడెంటల్గా మాత్రమే ఈ మెడిసిన్ కిడ్నీ పేషెంట్స్కి పనికొస్తుందని తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత అది తవ్వే కొద్దీ ఎంత ఇన్ఫర్మేషన్ వస్తూ పోయిందంటే ఈ మెడిసిన్ నిజంగానే కిడ్నీ పనితీరు తగ్గిన వారు కావచ్చు, లేక సీకేడీ పేషెంట్స్ కావచ్చు, ఒక గొప్ప బూన్, ఒక కొత్త వరమని తర్వాత తెలుసుకున్నారు. ఆ మెడిసినే dapagliflozin లేక ఎంపాగ్లిఫోజోన్. ఈ dapagliflozin కావచ్చు లేక ఎంపాగ్లిఫోజోన్ కావచ్చు, ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్ అన్న గ్రూపుకి చెందిన మెడిసిన్స్. మొదట్లో వీటిని కేవలం షుగర్ మెడిసిన్స్గా రీసెర్చ్ స్టార్ట్ చేశారు. రీసెర్చ్ అయ్యే కొద్ది తెలుసుకున్న అంశం ఏంటంటే ఈ మెడిసిన్స్ షుగర్కి అంత పెద్దగా పనిచేయవు, కానీ ఎవరైతే ఈ ట్యాబ్లెట్స్ వాడడం మొదలుపెట్టారో అలాంటి వారిలో రెండు మిరాకిల్స్ జరిగాయి. ఫస్ట్ మిరాకిల్, ఈ ట్యాబ్లెట్స్ వాడేవారిలో వారి కిడ్నీ పనితీరు పెరగడం స్టార్ట్ అయింది. అంటే ఎలాంటి కిడ్నీ పేషెంట్స్లో అయితే, ఎలాంటి సీకేడీ పేషెంట్స్లో అయితే ఈ మెడిసిన్స్ వాడడం మొదలుపెట్టారో సర్ప్రైజింగ్గా వారి కిడ్నీ పనితీరు పెరగడం స్టార్ట్ అయింది. రెండు, కిడ్నీతో పాటు ఈవెన్ హార్ట్ యొక్క పనితీరు కూడా మెరుగవడం స్టార్ట్ అయింది. అంటే ఒక షుగర్ మెడిసిన్ అనుకొని షుగర్ పేషెంట్ మీద రీసెర్చ్ స్టార్ట్ చేస్తే అనుకోకుండా యాక్సిడెంటల్గా, ఇన్సిడెంటల్గా వారి కిడ్నీలు బాగవడం తెలుసుకున్నారు, వారి హార్ట్ బాగవడం కూడా తెలుసుకున్నారు. ఇదొక సర్ప్రైజ్, ఇదొక మిరాకిల్. ఎప్పుడైతే ఈ విషయం ప్రపంచానికి పబ్లిష్ అయి తెలవబడిందో, ఎప్పుడైతే రకరకాల స్టడీస్ సేమ్ ఫైండింగ్ని ఎస్టాబ్లిష్ చేస్తూ పోయాయో, ఫెడరల్ డ్రగ్ ఏజెన్సీ అంటే యుఎస్లో ఉన్న ఎఫ్డిఏ అంటారు, ఈ ఎఫ్డిఏ ఈ ట్యాబ్లెట్స్ని, ఈ మెడిసిన్స్ యొక్క గ్రూప్ని కిడ్నీ పేషెంట్స్ కోసం ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. మరి ఈ ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్కి ఎగ్జాంపుల్స్ ఏంటి? ప్రస్తుతానికి మార్కెట్లో ఈ ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్ చెందిన గ్రూప్కి సంబంధించిన మెడిసిన్స్ రెండు. ఒకటి dapagliflozin, ఇంకోటి ఎంపాగ్లిఫోజోన్. ఈ రెండు కూడా చాలా విరివిగా ఇండియన్ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. మరి షుగర్ మెడిసిన్స్ అనుకున్న ఈ మెడిసిన్స్ కిడ్నీని ఎలా బాగు చేయడం మొదలుపెట్టాయి? బేసికల్లీ కాన్సెప్ట్ ఏంటంటే, మనం బ్లడ్లో ఉన్న షుగర్ని కిడ్నీ ద్వారా ఫిల్టర్ చేయించగలిగితే ఈ షుగర్ మాలిక్యూల్ కిడ్నీ ద్వారా ఫిల్టర్ అయ్యే క్రమంలో ఈ షుగర్ మాలిక్యూల్ మన కిడ్నీ యొక్క కణాలని యాక్టివేట్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఇది ఒక సింపుల్ లాజిక్, కానీ ఇది కనుక్కోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఈ మెడిసిన్స్ చేసే పని ఏంటంటే మన బ్లడ్లో ఉన్న ఎక్సెస్ షుగర్ని లాక్కెళ్ళి మన కిడ్నీ యొక్క ఫిల్టర్స్ ద్వారా పంపించి యూరిన్లో నెట్టేస్తాయి. అంటే ఈ ట్యాబ్లెట్ వాడే ప్రతి ఒక్కరికి కూడా వారి యూరిన్లో షుగర్ వచ్చి చేరుతూ ఉంటుంది. కాన్సెప్ట్ ఏంటంటే ఈ షుగర్ మాలిక్యూల్ ఎప్పుడైతే బ్లడ్ నుంచి కిడ్నీ ఫిల్టర్స్ ద్వారా జారుకుంటూ కిందికి వస్తుంటుందో, ఇలా కిడ్నీ ఫిల్టర్స్ ద్వారా జారుకుంటూ కిందికి వచ్చే క్రమంలో కిడ్నీ యొక్క కణాలు యాక్టివేట్ అయ్యి కిడ్నీ యొక్క పనితీరు ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళందరిలో కూడా యూరిన్లో షుగర్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ ట్యాబ్లెట్స్ వాడేవారు అంటే dapagliflozin కావచ్చు, ఎంపాగ్లిఫ్లోజిన్ కావచ్చు, ఈ ట్యాబ్లెట్స్ వాడేవారిలో మీరు యూరిన్ టెస్ట్ చేయిస్తే కంపల్సరీ యూరిన్లో టూ ప్లస్ కానీ త్రీ ప్లస్ కానీ షుగర్ కనిపించాలి. చాలాసార్లు పేషెంట్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, డాక్టర్ గారు మా గతంలో యూరిన్లో షుగర్ లేదు, ఈ మధ్య కనిపించడం స్టార్ట్ అవుతుందని. దానికి అర్థం ఏంటంటే ఇలాంటి పేషెంట్స్ అందరికి కూడా మేము ఈ dapagliflozin కావచ్చు, ఎంపాగ్లిఫ్లోజిన్ కావచ్చు స్టార్ట్ చేశామని. మరి ఈ ట్యాబ్లెట్స్ వాడేటప్పుడు పేషెంట్స్ ఎలాంటి అంశాలు తెలుసుకోవాలో తెలుసుకుందాం. నెంబర్ వన్, ఈ ట్యాబ్లెట్ వాడే అందరికి కూడా అంటే dapagliflozin కావచ్చు, ఎంపాగ్లిఫ్లోజిన్ కావచ్చు, వాడే అందరిలో కూడా వారి యూరిన్లో షుగర్ వచ్చి చేరుతూ ఉంటుంది. ఎప్పుడైతే యూరిన్లో షుగర్ వస్తుందో ఈ యూరిన్లో ఉన్న షుగర్ బ్యాక్టీరియాని, ఫంగస్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అందుకే ఇలాంటి పేషెంట్స్లో యూరిన్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి. అలాగని టూ మచ్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఏం కావు, జస్ట్ ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ కొద్దిగా ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుకోవచ్చు. ఆ జాగ్రత్తలు ఏంటంటే ఈ ట్యాబ్లెట్స్ dapagliflozin, ఎంపాగ్లిఫ్లోజిన్ వాడే పేషెంట్స్ అందరూ కూడా యూరిన్ ఎక్కువసేపు దాచుకోకూడదు. పగటిపూట ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి యూరిన్ని ఖాళీ చేస్తూ ఉండాలి. రెండో ప్రికాషన్ వచ్చి ఈ ట్యాబ్లెట్స్ వాడే పేషెంట్స్ అందరూ కూడా వారి ప్రైవేట్ ఏరియాస్ని కంపల్సరీ రోజుకు రెండుసార్లు వాటర్తో వాష్ చేసుకోవాలి. దీన్నే జెనిటల్ హైజీన్ అంటారు. యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేసుకోకుండా ఉండడం. సెకండ్ థింగ్, ప్రైవేట్ ఏరియాస్ని కంపల్సరీ టూ టైమ్స్ ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకోవడం వల్ల ఈ ట్యాబ్లెట్స్ వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ దాకా తగ్గించవచ్చు. సో ఈ ఎస్జిఎల్ టూ ఇన్హిబిటార్స్ అంటే dapagliflozin, ఎంపాగ్లిఫ్లోజిన్ వాడే పేషెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా ఈ రెండు ప్రికాషన్స్ ఫాలో అవ్వాలి. ఈ dapagliflozin, ఎంపాగ్లిఫ్లోజిన్ ట్యాబ్లెట్స్ వాడేవారి పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక అంశం, ఈ ట్యాబ్లెట్స్ని ప్రతి ఒక్క పేషెంట్లో కూడా వాడరు. ఎవరికైతే కిడ్నీ డిసీజ్ ఇంకా అర్లీ స్టేజ్లో ఉందో, ఎవరికైతే జిఎఫ్ఆర్ ఇంకా ఇరవై కన్నా ఎక్కువ ఉందో వారిలో మాత్రమే వాడతాం. ఒకసారి జిఎఫ్ఆర్ ట్వంటీ కన్నా తగ్గిన తర్వాత ఈ ట్యాబ్లెట్లు వాడడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉండదు. సో dapagliflozin, ఎంపాగ్లిఫ్లోజిన్ లాంటి మందులన్నీ కూడా గొప్ప కల్పతరులే కానీ బట్ ఈ ట్యాబ్లెట్ స్టార్ట్ చేయాలంటే జిఎఫ్ఆర్ అట్లీస్ట్ ఇరవై అన్నా ఉండాలి. మూడు, ఈ టాబ్లెట్స్ వాడే ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైనా విరేచనాలు వచ్చినా, లేక కంటిన్యూస్గా వామిటింగ్స్ అయినా, లేక రోజుల తరబడి హై గ్రేడ్ ఫీవర్ వస్తున్నా, లేక బొత్తిగా డీహైడ్రేషన్ గురైనా హండ్రెడ్ పర్సెంట్ మీ నెఫ్రాలజిస్ట్కి తెలియజేసి తాత్కాలికంగా ఈ టాబ్లెట్స్ని ఆపాల్సి వస్తుంది. ఎందుకంటే సిక్ డేస్ సిక్ డేస్ అనగా కంటిన్యూస్గా ఫీవర్ రావడం, కంటిన్యూస్గా మోషన్స్ అవడం, కంటిన్యూస్గా వామిటింగ్స్ అవడం, ఇలాంటి రోజుల్లో డీహైడ్రేషన్ గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైతే టూ మచ్ ఆఫ్ డీహైడ్రేషన్ గురవుతారో అప్పుడు ఈ టాబ్లెట్స్ పనిచేసే విధానం మారిపోతూ ఉంటుంది. సో ఈ టాబ్లెట్స్ వాడే వారందరూ కూడా ఈ సిక్ డే రూల్స్ అంటారు. అంటే టూ మచ్ మోషన్స్ అయినా, టూ మచ్ వామిటింగ్స్ అయినా, హై గ్రేడ్ ఫీవర్ కంటిన్యూస్గా వస్తున్నా మీ డాక్టర్ గారికి తెలియజేసి ఈ టాబ్లెట్స్ని ఆపేసేయండి. ఈ రెండు ప్రికాషన్స్ ఫాలో అయ్యి ఒకవేళ మీ కిడ్నీ జబ్బుని త్వరగా గుర్తుపట్టగలిగి మీ జిఎఫ్ఆర్ మోర్ దాన్ ట్వంటీ ఉండి మీకు క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉంటే ఈ ట్యాబ్లెట్స్ అద్భుతంగా పనిచేస్తాయి. ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే ప్రతి ఒక్క రీసెర్చ్ స్టడీ కూడా, ప్రతి ఒక్క క్లినికల్ ట్రయల్ కూడా ఒక మాట చెప్పాయి. ఆ మాట ఏంటంటే thirty to thirty five percent speed తగ్గించడం. అంటే ఒక పేషెంట్కి సీకేడీ ఉండి ఇంకా జిఎఫ్ఆర్ ఇరవై కన్నా ఎక్కువ ఉండి ఈ ట్యాబ్లెట్స్ గిన స్టార్ట్ చేయగలిగితే వారి కిడ్నీ డిసీజ్ ముందుకెళ్లే స్పీడ్, వారి డయాలసిస్కి వెళ్ళే speed almost thirty to thirty five percent slow చేయొచ్చు. సో dapagliflozin, ఎంపాగ్లిఫోజోన్ అనేవి షుగర్ మెడిసిన్స్ కానే కాదు. వీటి గురించి ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే మేము చాలాసార్లు సీకేడీ పేషెంట్స్కి ట్యాబ్లెట్ పెడతాం. అంటే షుగర్ ఉన్నా షుగర్ లేకున్నా, డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నా డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ లేకున్నా ప్రతి ఒక్క సీకేడీ పేషెంట్స్కి జిఎఫ్ఆర్ ఇరవై కన్నా ఎక్కువ ఉంటే ఒక నెఫ్రాలజిస్ట్గా మా రెస్పాన్సిబిలిటీ మీకు ఈ ట్యాబ్లెట్స్ యొక్క బెనిఫిట్ అందివ్వడం. సో షుగర్ ఉన్నా షుగర్ లేకున్నా ప్రతి ఒక్క సీకేడీ పేషెంట్ కూడా జిఎఫ్ఆర్ ఇరవై కన్నా ఎక్కువ ఉంటే dapagliflozin కానీ ఎంపాగ్లిఫోజోన్ కానీ పెడుతూ ఉంటాం. పేషెంట్స్ మేము రాసిన ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి మెడికల్ షాప్కి వెళ్తారు. మెడికల్ షాప్లో వారు సరైన అవగాహన లేకుండా అరే మీకు షుగర్ లేకున్నా షుగర్ మెడిసిన్ వాడుతున్నారని చెప్పి కన్ఫ్యూజన్ స్టార్ట్ చేస్తారు. ఎప్పుడైతే మెడికల్ స్టోర్ వాళ్ళు అవగాహన లేకుండా మేము ఎంతో ఆలోచించి పేషెంట్స్కి బెనిఫిట్ చేయాలని ఈ టాబ్లెట్ రాస్తే వారు మెడికల్ షాప్ వారు వేసిన ఒక చిన్న అనుమానం వల్ల పేషెంట్స్ విశ్వాసం కోల్పోయి ఈ టాబ్లెట్స్ని పక్కన పెట్టేస్తున్నారు. సో దయచేసి గుర్తుంచుకోండి, ఎంపాగ్లిఫోజోన్, dapagliflozin జిఎఫ్ఆర్ ఇరవై కన్నా ఎక్కువ ఉన్న కిడ్నీ పేషెంట్స్కి చాలా గొప్ప వనరులు. వీటికి డయాబెటీస్కి సంబంధం లేదు. మీకు షుగర్ లేకున్నా సరే dapagliflozin, ఎంపాగ్లిఫోజోన్ వాడడం వల్ల మీ షుగర్ లెవెల్స్ అస్సలు పడిపోవు. dapagliflozin, ఎంపాగ్లిఫోజోన్ గొప్ప కిడ్నీ మెడికేషన్స్. కిడ్నీతో పాటు ఈ టాబ్లెట్ వాడడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అవకాశాలు కూడా గణనీయంగా తగ్గుతాయి. సో ఈ టాబ్లెట్స్ గురించి అందరం కూడా అవగాహన తెచ్చుకోవాలి. అవగాహన తెచ్చుకొని ప్రాపర్గా వాడి ఈ టాబ్లెట్స్ వల్ల కిడ్నీ డిసీజ్ ముందుకెళ్లే స్పీడ్ని తగ్గించుకోగలగాలి. సో ఈ వీడియో ప్రతి ఒక్క సీకేడీ పేషెంట్ కూడా చేరుతుంది. ప్రతి ఒక్క సీకేడీ పేషెంట్స్ కూడా ఈ టాబ్లెట్స్ గురించి అవగాహన కలిగి ఉండాలని అనుకుంటున్నాను.